Welcome to IBTV. Kadapa నగరంలోని ఎర్రముక్కపల్లి గాంధీనగర్ హై స్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్ లో ఎమ్మెల్యే మాధవిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె విద్యారంగంలో సమూల సంస్కరణలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో పాఠశాలల మౌలిక సదుపాయాలు, బోధనా ప్రమాణాలు, విద్యార్థుల భవిష్యత్తుకు అవసరమైన మార్పులను వేగంగా అమలు చేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వంపై విమర్శలు చేసిన ఆమె ఆ ప్రభుత్వ కాలంలో విద్యారంగాన్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్నారని ఆరోపించారు. మధ్యాహ్న భోజన పథకం నుండి బ్యాగులు, పుస్తకాల పంపిణీ వరకు తమ ఫోటోలు, పేర్లతో ప్రచారం చేసుకున్నారని మండిపడ్డారు. కొత్త ప్రభుత్వం మాత్రం విద్యార్థుల అవసరాలు, నాణ్యమైన విద్యను కేంద్రంగా ఉంచుకొని ముందుకు సాగుతోందని చెప్పారు.
పెద్ద పెద్ద అమరులు, పెద్ద పెద్ద అమరులు, పెద్ద పెద్ద సేవ చేసిన వాళ్ళ మనము ఒక బ్యాగ్ పట్టుకున్నప్పుడు కూడా వాళ్ళని స్మరించుకునే విధంగా, ఎవ్రీడే వాళ్ళని ఆ పెద్ద మనుషుల్ని స్మరించుకునే విధంగా ఆ స్కూల్ కిట్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం జరిగింది.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఈరోజు జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధితో, పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్తో ఈరోజు మీటింగ్ జరిగింది. ఏ విధమైన కార్యక్రమాలు పాఠశాలలో తీసుకొస్తున్నాం, భవిష్యత్తులో ఎలా తీసుకొని రావాలా, అలాగే 10th class exams దగ్గరకు వచ్చినాయి, 100 డేస్ యాక్షన్ ప్లాన్ గురించి డిస్కషన్, ఇంకా పాఠశాలను విజిట్ చేస్తుంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న సమస్యలని తెలుసుకొని వాటిని సాల్వ్ చేసే విధంగా, అలాగనే ఈ యొక్క విద్యాశాఖ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ ప్రజలకు మంచి మంచి క్వాలిటీ క్వాంటిటీ విద్యనిచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నారా లోకేష్ గారు స్కూల్ డ్రెస్ గారు కానించి, స్కూల్ కిట్ కానించి, అలాగనే లోపల పాఠ్యాంశాలు మీకు ముఖ్యంగా గమనిస్తే వివిధ రకాల మతాల గురించి, రాజకీయ నాయకుల గురించి అనవసరమైనటువంటి పిల్లలకు అవసరం లేనటువంటి లాస్ట్ 5 సంవత్సరాల్లో తీసుకురావడం జరిగింది. వాటిని అన్నింటినీ తీసేసేసి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా సబ్జెక్టులను కూడా కరెక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగనే స్కూల్ బ్యాగ్స్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ వేసేసి ఆయన స్కూల్ కిట్గా పరిచయం చేయడం జరుగుతుంది. పెద్దలను ప్రతి ఒక్క రోజు గుర్తు చేసుకునే విధంగా, అలాగనే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కింద మధ్యాహ్న భోజన పథకాన్ని సన్న బియ్యంతో జూనియర్ కాలేజెస్ అలాగే స్కూల్స్లో ఈ పథకాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఇస్కాన్ లాంటి ప్రతిష్టాత్మకమైన ఆర్గనైజేషన్ కూడా దీంట్లో కలిపి వాళ్ళ సేవలను కూడా వినియోగించుకుంటూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈరోజు చూస్తుంటే పేరెంట్స్ ఫుడ్ చాలా బాగుంది అంటున్నారు. ఇది ఈ కితాబు కోసమే ప్రభుత్వము పని చేస్తూ ఉంది, ప్రజల కోసం పని చేస్తుంది, ప్రజల కోసం పనిచేసే మంచి ప్రభుత్వం ఇది. ప్రతి ఒక్క సంవత్సరం జరుగుతుంది. లోకల్లో ఉన్న పాఠశాలలో ఉన్న సమస్యలు తీర్చుకుంటూ ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.